Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు తాటి పండ్లతో తాటిగారెలు తయారు చేసుకుందాం. ఇది మా అమ్మమ్మల నానమ్మల కాలం నాటి వంట. ఇది ఎండాకాలం అంతా తాటి ముంజలను అందించిన తాటి చెట్టు వర్షాకాలంలో తాటిపండులను ఇచ్చి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తాటిపండు గుజ్జులో calcium, potassium, phosphorus, iron, zinc, vitamin A, vitamin B ఎక్కువగా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు తాటిపండు గుజ్జును తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళు ఈ తాటిపండ్లతో ఎన్నో వంటకాలు చేస్తారు. ఈ తాటిపండ్లను మంచిగా వాటర్తో క్లీన్ చేసుకుని పైనది చేతితో తీసివేయాలి. ఈ తాటిపండును బండకు వేసి గట్టిగా కొడితే బాగా పగులుతుంది. అప్పుడు చేతితో గట్టిగా లాగితే 3 పార్ట్లుగా అవుతుంది. దీనిపైన ఉన్న తొక్కలను చేతితో తీసివేయాలి. ఇప్పుడు ఈ 3 టెంకలను కొద్దిగా వాటర్తో తడి చేసుకుని 5 మినిట్స్ ఉండిస్తే తాటి టెంక బాగా నాని గుజ్జు బాగా వస్తుంది. ఇప్పుడు క్యారెట్ తురుముకునే స్లైసర్ తీసుకుని దానిపైన ఈ తాటి టెంకను పెట్టి బాగా రుద్దితే తాటిపండు గుజ్జు కిందకు వస్తుంది. నాకు ఈ తాటిపండు గుజ్జు తీయటానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఈ 2 తాటిపండులను తీస్తే నాకు ఎంత తాటిపండు గుజ్జు వచ్చింది. ఈ తాటిపండు గుజ్జు చాలా స్మూత్గా ఉంటుంది, కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది. ఈ తాటిపండు గుజ్జు నాకు ఒక చిన్న బౌల్ వచ్చింది. దీనిలోకి కొబ్బరి ముక్కలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ పట్టుకుని కొబ్బరి తురుము రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద స్టీల్ బౌల్లో ఒక బౌల్ తాటిపండు గుజ్జు వేసుకోవాలి. దీనిలోకి హాఫ్ బౌల్ బెల్లం తురుము, హాఫ్ బౌల్ కొబ్బరి తురుము వేసుకుని బాగా కలుపుకోవాలి. తాటిపండు గుజ్జు తీయగా ఉంటుంది కనుక స్వీట్ సరిపోతుంది. ఇది కలుపుకున్న తర్వాత 15 మినిట్స్ మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనం కలుపుకున్న బెల్లం తురుము బాగా కరిగిపోతుంది. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక బౌల్ తాటిపండు గుజ్జుకు ఒక బౌల్ బొంబాయి రవ్వ వేసుకుని బాగా కలుపుకోవాలి.
పిండి పలుచగా అనిపిస్తే బొంబాయి రవ్వ ఇంకొంచెం వేసుకోవచ్చు. వీటిని వెంటనే వేసేసుకోవచ్చు. పిండి నానవలసిన అవసరం లేదు. ఒక స్టీల్ బాక్స్ తీసుకుని నేను చూపించిన విధంగా దానికి కవర్ కట్టుకుని రెడీగా ఉండించుకోవాలి. ఇలా కవర్ మీద చేతితో వాటర్తో తడి చేసుకుని మనం కలుపుకున్న పిండిని రౌండ్గా లడ్డూలా చేసుకుని కవర్ మీద పెట్టుకుని గారెల్లా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకుని అది వేడయిందో లేదో చూడడానికి పిండిని చిన్నగా వేసుకుని చూస్తే అది పైకి వస్తే అప్పుడు ఆయిల్ వేడైనట్లు. అప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టుకుని నేను చూపించిన విధంగా పిండిని రౌండ్గా లడ్డూలా చేసుకుని కవర్ మీద పెట్టుకుని గారెల్లా చేసుకుని ఆయిల్లో స్లోగా వదలాలి. ఇలా కవర్ మీద గారెలు వేసుకోవడం వల్ల గారెలు కవర్కి అంటుకోకుండా రౌండ్గా నీట్గా వస్తాయి. ఇలాగే నేను చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి తాటిగారెలు అన్నిటినీ వేసుకోవాలి. వెంటనే కదపకూడదు. మెల్లిగా గారెలన్నిటినీ గరిటెతో టర్న్ చేసుకోవాలి. ఇవి బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. ఇలాగే మరికొన్ని గారెలను వేసుకుందాము. ఇలా గారెలను కవర్ మీద వేసుకోవడం వల్ల ఎంత చక్కగా రౌండ్గా వచ్చినాయో చూసారా? ఈ తాటిపండు గుజ్జుతో తాటి రొట్టె, తాటి ఇడ్లీ, తాటి బూరెలు ఇంకా చాలా వంటకాలు చేసుకోవచ్చు. ఈ తాటిగారెలు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో తీసుకున్నప్పుడు స్మూత్గా మెత్తగా ఉంటాయి. తర్వాత మెల్లిగా గట్టిపడతాయి. ఈ గారెలు వేడిగా వేడిగా ఉన్నప్పుడు అస్సలు తినకూడదు. వేడిగా ఉన్నప్పుడు తింటే కడుపులో వికారంగా ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత తినాలి.
ఈ విధంగా తాటిగారెలన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటాయి, బయట పెట్టుకుంటే 2 రోజులు నిల్వ ఉంటాయి. ఈ తాటిగారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చేసినట్లు చేసి చూడండి, సూపర్ టేస్టీ ఉంటాయి. చూడండి, ఒక గారె తీసి చూస్తే లోపల ఎంత బాగా ఉడికిందో, అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. ఈ తాటిగారెలు ఎంతో కలర్ఫుల్గా కూడా ఉన్నాయి కదా. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.